అసలు Ramayana నిజంగా జరిగిందా? మర్యాద పురుషోత్తమ రాముడు అసలు ఉండేవాడా? హనుమంతుడు సంజీవిని కోసం ద్రోణగిరి పర్వతం ఎత్తడం, రావణుడికి 10 తలలు ఉండడం, సీతాదేవిని అపహరించడం, నీటిలో తేలే రాళ్ళు, ఆ రాళ్లతో కేవలం 5 రోజుల్లో రామసేతుని నిర్మించడం, అశోక వాటికలో Sita ఉండడం, అసలు ఇవన్నీ నిజమా లేక వాల్మీకి కల్పిత కథలా? ఈ రోజు సాక్ష్యాలతో సహా ఏం జరిగిందో మీకు చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రజలు రాముడికే కాదు రావణుడికి కూడా కొన్ని ప్రదేశాల్లో గుడి కట్టి మరీ పూజిస్తున్నారు. అశోకవనం మరియు Lanka లో నల్లమట్టి. రావణుడు రాముడిని మోసం చేసి సీతాదేవిని అపహరించి Lanka కు తీసుకుని వెళ్ళి, నువ్వు నన్ను స్వీకరించేంత వరకు నేను నిన్ను ముట్టుకోను అని అశోకవనంలో సీతాదేవిని ఉంచుతాడు. అలా 300 రోజులు సీతాదేవి అశోకవనంలో ఉంది. ఈ వనం ఇప్పటికీ కూడా Lanka లో ఉందని మీలో ఎంతమందికి తెలుసు? శ్రీలంకలో నువరా ఏలియా అనే స్థలంలో అశోకవనం ఉంది. ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే త్రేతాయుగంలో ఉండే అశోకవనం ఇప్పటికీ అచ్చం అలాగే ఉంది. అప్పుడు హనుమంతుడు అశోకవనాన్ని ధ్వంసం చేసిన దృశ్యాలు కూడా ఇక్కడ కనబడతాయి. మీరు శ్రీలంకకి వెళ్తే ఈ అశోకవనానికి వెళ్ళి చూడొచ్చు. అలాగే రాముడి సందేశాన్ని సీతాదేవికి ఇవ్వడానికి హనుమంతుడు Lanka కి వచ్చినప్పుడు రావణుడు తన అహంకారంతో హనుమంతుడి తోకకి నిప్పు పెట్టిస్తాడు. హనుమంతుడు నవ్వుతూ మొత్తం Lanka కి నిప్పు పెట్టాడు. ఇప్పటికీ రావణుడి రాజభవనం ఎక్కడైతే ఉండేదో అక్కడ మట్టి మొత్తం నల్లగా కాలిపోయి ఉంటుంది. మొత్తం శ్రీలంకలో ఎక్కడా ఇలాంటి మట్టి లేదు. కేవలం రావణుడి రాజభవనం ఎక్కడైతే ఉండేదో అక్కడ మాత్రమే ఆ మట్టి మొత్తం నల్లగా మారిపోయి ఉంటుంది. ఇలా మట్టి ఎప్పుడు నల్లగా మారుతుంది అంటే ఉన్న వేడి కంటే ఎక్కువ వేడి ఉంటుందో అక్కడున్న మట్టి ఇలా నల్లగా మారిపోతుంది. హనుమంతుడి తోక నుండి వచ్చిన వేడికి Lanka లో ఈ ప్రదేశం మొత్తం కాలిపోయి మట్టి ఇలా నల్లగా అయిపోయి ఉంది. హనుమంతుడు తన శరీరాన్ని చిన్నగా లేదా పెద్దగా మార్చుకునే శక్తి హనుమంతుడికి ఉంది. రాముడు సీతాదేవికి నేను వస్తున్నా ధైర్యంగా ఉండు అనే సందేశాన్ని ఇవ్వడానికి Lanka కి ఎవరిని పంపాలి అని అనుకుంటూ ఉండగా జాంబవంతుడు హనుమంతుణ్ణి పంపిద్దాం అని హనుమంతుడికి ఉన్న శక్తుల గురించి జాంబవంతుడు గుర్తు చేస్తాడు. అప్పుడు హనుమంతుడు అతి పెద్దగా మారి కింద కూర్చుని తన శక్తిని మొత్తం సేకరించుకుని ఒక్కసారిగా గాలిలోకి ఎగురుతాడు. ఆయన ఇలా చేసినప్పుడు ఆయన పాదముద్రలు నేలలోకి అతుక్కుపోయాయి. ఇలా అశోకవనంలో Hanuman ఉన్నప్పుడు ఆయన పాదముద్రలు భూమిలోకి అతుక్కుని వెళ్ళిపోయాయి. ఈ పాదముద్రలు ఒక చోట చిన్నగా ఇంకొక చోట పెద్దగా ఉన్నాయి. ఎందుకంటే హనుమంతుడు తన శరీరాన్ని చిన్నగా లేదా పెద్దగా మార్చుకుని Lanka లో తిరిగాడు. Hanuman పాదముద్రలు కేవలం ఈ Lanka లోనే కాదు, మొత్తం భారతదేశంలో ఎన్నో ప్రదేశాల్లో ఉన్నాయి. అందులో ఒకటి Andhra Pradesh లో Lepakshi గ్రామంలో కూడా ఉన్నాయి. నీటిలో తేలే రాళ్ళు. నేను Ramayana ఎప్పుడు విన్నా కూడా ఒక ప్రశ్న నా మదిలో మెదులుతూ ఉండేది. రామ్ అనే పేరు రాసిన రాళ్ళు నీటిలో ఎలా తేలుతూ ఉండేవి?
ఎక్కడైనా రాళ్ళు నీళ్ళల్లో వేస్తే మునిగిపోతాయి, కానీ ఈ రామ్ అనే పేరు రాసిన రాళ్ళు ఎందుకు మునిగిపోలేదు? Andhra Pradesh నుండి 1000 కిలోమీటర్ల దూరంలో Rameswaram అనే ఊరు ఉంది. వాల్మీకి రాసిన Ramayana ప్రకారం రాముడు, Laxman, హనుమంతుడు, మిగతా వానర సైన్యం ప్రతి ఒక్కరూ రాయి పైన రామ్ అనే పేరు రాసి సముద్రంలో వదలగా అవి తేలుతూ ఉండేవి. ఆ రాళ్లతోనే వానర సైన్యమంతా కలిసి రామసేతుని నిర్మించి Lanka కి వెళ్తారు. ఇప్పుడు కలియుగంలో కూడా ఈ వంతెన ఉంది. అలాగే Rameswaram అనే ఊరిలో ఎన్నో చోట్ల ఇలాంటి నీటిలో తేలే రాళ్లు కనబడతాయి. పురావస్తు శాస్త్రవేత్తల ప్రకారం ఈ రాళ్లని హ్యూమిక్ రాక్స్ అంటారు. ఈ రాళ్లు ఒక అగ్నిపర్వతం పేలినప్పుడు విధ్వంసం నుండి ఇలాంటి రాళ్లు ఏర్పడతాయి అని చెప్పారు. ఇలాంటి రాళ్లు సునాయాసంగా నీటిలో తేలుతాయని కూడా చెప్పారు. కానీ ఇక్కడ ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే Rameswaram చుట్టుపక్కల అసలు ఒక అగ్నిపర్వతం కూడా లేదు. అయితే అగ్నిపర్వతం పేలకపోతే ఈ రాళ్ళు ఎలా ఎక్కడి నుండి వచ్చాయి అని పురావస్తు శాస్త్రవేత్తలు ఇప్పటికీ కూడా జుట్టు పీక్కుంటున్నారు. మీరు ఏమంటారు? ఈ రాళ్ళు ఎక్కడివి? రాళ్ళు తేలడం వెనుక ఇన్ని రహస్యాలు ఉంటే ఇక రాళ్లతోనే రాముల వారు ఒక వంతెనని నిర్మించారు అనే సాక్ష్యం ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. రామసేతు నిర్మాణం. నాసా వాళ్ళు స్పేస్ నుండి ఒక శాటిలైట్ ద్వారా ఒక ఫోటో తీసి రిలీజ్ చేశారు. ఒకప్పుడు ఇండియా నుండి శ్రీలంకకు ఒక వంతెన ఉండేది. ఈ వంతెన తక్కువ అంటే 30 కిలోమీటర్లు ఉండేది. నాసా వాళ్ళు ఇంకొకటి ఏం చెప్తారు అంటే అసలు ఈ వంతెన ఎలా నిర్మించారు? ఈ వంతెన అన్ని వంతెనలాగా నేరుగా లేదు, ఇది ఈ ఆకారంలో ఉంది. ఇలా అప్పట్లో అసలు ఏ మనిషి నిర్మించలేరు అని చెబుతున్నారు. అవును, అది కూడా నిజమే. ఇలాంటి నిర్మాణాన్ని ఏ మనిషి నిర్మించలేరు. కానీ దీన్ని నిర్మించింది సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి. మీరు రాముని మందిరాలు చూశారు, కానీ రావణుడికి కూడా మన భారతదేశంలో ఎన్నో మందిరాలు ఉన్నాయని మీకు తెలుసా? Ramayana లో రాముడు రావణుడిని హతమార్చి ఎప్పుడైనా చెడు మీద మంచి గెలిచింది అని నిరూపించారు. కానీ సీతామాతని అపహరించిన రావణుడికి కూడా ఎన్నో మందిరాలు కట్టి పూజిస్తున్నారు. ఎందుకంటే రావణుడు ఒక ఋషి కుమారుడు, బ్రాహ్మణుడు, అలాగే సంగీత విద్వాంసుడు, అంతకన్నా ఎక్కువ శివభక్తుడు. ఎన్నో సంవత్సరాలు కఠోరమైన తపస్సు చేసి శివుడి నుండి వరాలు కూడా పొందాడు. శివపార్వతులకి కూడా రావణుడు అంటే చాలా ఇష్టం. రావణుడు ఎన్నో గ్రంథాలు, వేదాలు చదివాడు. ఇలాంటి కొన్ని మంచి లక్షణాల వల్ల భారతదేశంలో కొన్ని ప్రదేశాలలో మాత్రమే మందిరాలు కట్టి పూజిస్తున్నారు. రావణుడు ఉత్తరప్రదేశ్లోని బిస్రాక్ అనే ప్రదేశంలో జన్మించాడు. అందుకే అక్కడున్న ప్రజలు నవరాత్రి అయ్యాక రావణుడి పేరు మీద యజ్ఞం చేసి దసరా చివరి రోజు రావణుడి విగ్రహాన్ని దహించకుండా శ్రద్ధాంజలి కడతారు. అలాగే ఉత్తరప్రదేశ్ కాన్పూర్ అనే ఊరిలో రావణుడి పేరు మీద ఒక మందిరం ఉంది. కానీ సంవత్సరంలో ఒకే ఒక్కసారి ఈ మందిరం తెరుస్తారు. అక్కడ ఉన్న వాళ్ళు ఏం నమ్ముతారంటే రావణుడు దసరా రోజు జన్మించాడు, అలాగే రాముడు రావణుడిని దసరా రోజే హతమార్చారు అని ప్రతి సంవత్సరం దసరా రోజు ఆలయం తెరిచి రావణుడికి పూజలు చేసి సాయంత్రం ఆయన విగ్రహాన్ని దహించి ఆ ఆలయాన్ని మూసేస్తారు. మళ్ళీ తరువాత సంవత్సరం ఈ ఆలయాన్ని తెరుస్తారు. ఇలాగే మధ్యప్రదేశ్, Andhra Pradesh, హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్ ఇంకా కొన్ని ప్రదేశాలలో రావణుడికి కొన్ని మంచి లక్షణాల వల్ల మందిరాలు కట్టించి పూజలు చేస్తున్నారు. మీతో ఎవరైనా Ramayana జరగలేదు అని తప్పుగా మాట్లాడితే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ వీడియో చూసి Ramayana నిజంగా జరిగింది అని తెలుసుకుంటారు. వీడియో నచ్చితే మాత్రం మన వీడియోకి ఒక్క లైక్ చేయండి. ఎందుకంటే మన వీడియో ప్రతి ఒక్కరికి రీచ్ అవ్వాలి.